అందరికీ నమస్కారం. తెలుగు నావెల్స్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ వలపు తరంగాలు ఆరో భాగంలోకి వెళ్దాం. రచన జి భవానీ కృష్ణమూర్తి గారు. తను చదువులో ఏమాత్రం వెనకబడినా తన మీద అభిమానం పోతుందేమోనని, తనకంటే చిన్నదైన ఆమె తనతో సమానమైపోతే చిన్నతనంగా ఉంటుందని శ్రద్ధగా చదువు పూర్తి చేశాడు. ఇన్ని రోజుల తర్వాత ఆమె స్పర్శ, తొలి ముద్దు అతన్ని ఏవో లోకాల్లో విహరింపజేస్తోంది. ఆమె ముద్దు పెట్టిన చోటుని తన పెదవులకు ఆనించుకున్నాడు. మధురమైనటువంటి భావనలతో ఒళ్ళంతా జలధరించింది. తనకు క్షితిజకు రంగరంగ వైభవంగా పెళ్లి జరుగుతున్నట్టుగా అందమైన చిన్న ఇంట్లో తామిద్దరికీ తోడుగా ఇద్దరు చిన్న పాపలు, సుఖ సంతోషాలు తమ ఒక్కరికే సొంతమైనట్టుగా స్వర్గ సౌఖ్యాలు అనుభవిస్తూ అలా ఎన్నెన్నో కలలు కన్నాడు. అప్పుడు తను మామయ్యకి బిజినెస్ విషయాల్లో సహకరిస్తూ క్షితిజ చదువు పూర్తి కావటం కోసం ఎదురు చూస్తున్నాడు. ఇంతవరకు మామయ్య దగ్గర తను ఆ విషయం తలపెట్టడానికి ధైర్యం చాలక ఊరుకున్నాడు. పాపం ఇప్పుడు క్షితి ఎక్కడ ఏమి ఇబ్బందులు పడుతుందో ఏమిటో, ఆ దుర్మార్గులు క్షితిని ఏం చేస్తున్నారో ఏమిటో. ఎలాగైనా క్షితిని ఎక్కడున్నా వెతికి తీసుకురావాలి. ఆ పైన ఇక ఆలస్యం చేయకుండా మామయ్యతో చెప్పి ముహూర్తం పెట్టించమనాలి. Kshiti, my love, my heart. Cigarette చురుక్కుమంటంతో బయటికి విసిరేసి లోపలికొస్తున్న అతను టప్మన్న శబ్దం వినిపించడంతో గిర్రున వెనక్కి తిరిగి చూసి ఉలిక్కిపడ్డాడు. ఇక ఒక కాగితపు ఉండ బాల్కనీలో పడుంది. తనింతవరకు ఇక్కడే నిలబడున్నాడు. ఎవరూ లోపలికి రావటం తను చూడలేదు. మరి ఆ ఉండని ఎవరేసినట్టు? చటక్కున దాన్ని అందుకుని విప్పి చూశాడు. మిస్టర్ రమాకాంత్, నీ కూతురు మా దగ్గరే క్షేమంగా ఉంది. రేపు సాయంకాలం నాలుగు గంటలకు నాలుగు లక్షల రూపాయలతో హోటల్ సారికాకిరా. అక్కడ నీకోసం మా మనిషి ఒకడు ఎదురు చూస్తూ ఉంటాడు. డబ్బు మాకు అందితే సాయంకాలం ఆరు గంటల లోపల మీ కూతురు మీ ఇంట్లో ఉంటుంది. లేని పక్షంలో ఎల్లుండి ఉదయం నీ కూతురి శవం మీ ఇంటికి చేరుకుంటుంది. అతి తెలివితేటలు ప్రదర్శించాలనుకుంటే అవుట్ అయిపోతావు, జాగ్రత్త. ఇట్లు బుల్లెట్. ఆ కాగితాన్ని మడిచి జేబులో దోపుకుంటూ గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇంటి చుట్టూ తిరుగుతూ అణువణువు గాలించాడు. గోర్ఖాని పని వాళ్లను లేపి ఎవరైనా వచ్చారేమోనని అడిగి చూశాడు. ఎవరూ రాలేదని వారు చెప్పిన సమాధానం విని నివ్వెరపోయాడు. ఎవరూ రాకపోతే మరి ఈ కాగితం ఎలా వచ్చినట్టు? క్షితిజ ఏదో పెద్ద ఉచ్చులోనే ఇరుక్కున్నట్టుగా అర్థమైంది అతనికి. లోపలికొచ్చి హాల్లోని సోఫాలో కూర్చుని ఆ కాగితాన్ని మరోసారి చదివాడు. వెంటనే లేచి వెళ్ళి మేనమామ గదిలోకి తొంగి చూశాడు. సోఫాలో దిండుకు ఆనుకుని కళ్ళకు అడ్డుగా చేతిని ఉంచుకుని పడుకునున్నారు. నిద్రపోతున్నారో మెలకుగానే ఉన్నారో తెలియటం లేదు. బెడ్ మీద గోడ వైపుకు తిరిగి పడుకొనుంది అనసూయమ్మ. వారిని లేపటానికి మనస్కరించక తన గదిలోకి వెళ్ళి డ్రెస్ మార్చుకుని వచ్చి చెంగయ్యను తలుపులేసుకోమని చెప్పి స్కూటర్ బయటికి తీశాడు. తిన్నగా విద్యాసాగర్ ఇంటికి వెళ్ళాడు. కాలింగ్ బెల్ మోత విన్న గిరిజ తలుపు తీసి అజిత్ను చూసి, ఇంత రాత్రి వేళ మీరు అయోమయంగా చూసింది.
సారీ మిస్ గిరిజ, మీ డాడీతో అర్జెంటుగా పనుంది, మాట్లాడాలి. దయచేసి ఒకసారి కమిన్, కూర్చోండి, డాడీని లేచి లేపి వస్తాను. అతన్ని ఆహ్వానించి మేడ మీదకెళ్ళి తండ్రిని లేపొచ్చింది. మరు నిమిషంలో నైట్ డ్రెస్ సర్దుకుంటూ వచ్చారు విద్యాసాగర్. క్షమించాలి డిఎస్పీ గారు. నెవర్ మైండ్, ఏమిటింత రాత్రి వెళ్ళొచ్చారు? Anything serious? ఆత్రంగా అడిగాడు. అతని ముఖంలోని ఆందోళనను గమనించి జేబులో ఉన్న కాగితాన్ని తీసి అతనికిచ్చాడు అజిత్. ఆ కాగితం చదువుతూ ఉండగానే విద్యాసాగర్ కనుబొమ్మలు ముడిపడ్డాయి. బుల్లెట్, వీడిది ఒక పెద్ద దొంగల ముఠ అజిత్. డబ్బు అందగానే అరగంటల కల్లా క్షితిజ ఇంటి దగ్గర ఉంటుంది అంటున్నాడు. అంటే కేవలం రెండు గంటలు ప్రయాణం చేసే దూరంలో ఉందన్నమాట ఆ అమ్మాయి. ఆల్ రైట్, నో, నీ ఏర్పాట్లో నా ఏర్పాట్లో నేనుంటాను. మీరు డబ్బు ఇవ్వటానికి తగిన ఏర్పాట్లు చేయండి. ఈలోగా రెండు గంటల సమయంలో అది వేగంగా వెళ్ళినా ఎంత దూరం ప్రయాణం చేయగలుగుతారో అన్ని వైపులా అంత దూరం వరకు గాలింపును మరింత తీవ్రతరం చేయిస్తాను. ఈ దెబ్బతో ఆ బద్మాష్ పట్టుబట్టం ఖాయం. మీరు నిశ్చింతగా ఉండొచ్చని నేను చెప్పానని మీ మావయ్య గారికి చెప్పండి అన్నాడు విద్యాసాగర్. ఈ విషయం మావయ్యకి ఇంకా తెలియదు డిఎస్పి గారు. క్షితిజ గురించి ఆలోచిస్తూ నిద్రపట్టక నేను బాల్కనీలో తిరుగుతుంటే ఎవరో రాయి చుట్టి ఈ కాగితాన్ని పైకి విసిరారు. ఎంత గాలించినా ఎవరూ కనిపించలేదు. మా మామయ్య నిద్రలో ఉన్నారు. రెండు రోజులుగా నిద్రాహారాలు లేకుండా కృంగి కృషించిపోయి ఇప్పుడే మాగన్నుగా కన్ను మూసిన ఆయన్ని లేపటానికి మనస్కరించక ఇలా వచ్చేశాను. అదీగాక ఈ విషయం తెలిస్తే మా మామయ్య అత్తయ్య కూడా అసలు తట్టుకోలేరు. మరి అంత డబ్బు మీ మామయ్య గారికి తెలియకుండా? అదే ఆ విషయం గురించి ఆలోచిస్తున్నాను. సాలోచనగా గడ్డం రాసుకుంటూ, రైట్, నేను ఎలాగైనా అరేంజ్ చేసేస్తాను డిఎస్పీ గారు, మీరు మాత్రం ఆయన చేతిని అందుకుని షేక్ హ్యాండ్ ఇస్తూ అన్నాడు. అతని కళ్ళల్లో సన్నని నీటి పొర అలుముకుని ఉండటం గమనించిన విద్యాసాగర్ ధైర్యం చెప్తున్నట్టుగా అతను భుజం తడుతూ, అంతవరకు వారి మాటలను ఆసక్తిగా వింటూ తండ్రి వెనక నిలబడున్న గిరిజ ముందుకొచ్చి, అజిత్ గారు, క్షితిజ నా ప్రాణ స్నేహితురాలు. దాన్ని కాపాడటం కోసం మా డాడీ తన శక్తి వంచన లేకుండా ప్రయత్నిస్తారు. ఒక పోలీస్ అధికారిగానే కాకుండా స్నేహితురాలి తండ్రిగా అది ఆయన బాధ్యత అంది. Thank you very much both of you. మరొకసారి నా కృతజ్ఞతలు చెప్పి బయటకు వచ్చి స్కూటర్ స్టార్ట్ చేశాడు అజిత్. ఇక బరువుగా ఏదో మీద పడుతున్నట్టుగా అనిపించడంతో ఉలిక్కిపడి లేచింది క్షితిజ. ఆ చీకట్లో ఎవరో గుర్తు తెలియటం లేదు కానీ దుర్మార్గుడు తనను కబళించడానికి, తనను ఆక్రమించుకోవటానికి చూస్తున్నాడని మాత్రం ఆమెకు అర్థమైంది. బలవంతా ఉపయోగించి రెండు చేతులతో అతన్ని వెనక్కి తోసేసి మంచం దిగి దూరంగా నిలబడి, మిస్టర్, నా జోలికొచ్చి అనవసరంగా చిక్కుల్లో పడకు, మీ బాస్ నాకు మాటిచ్చాడు, భయాన్ని లోపలే అణుచుకుంటూ అంది.
హహ సర్దార్జీ ఎవడి Bulbul Bullet? My name is Bullet. నేను ఒక అందాల భామతో విందు చేసుకోవాలనుకుంటూ ఉంటే ఆ డర్టీ రోగ్ సుడిగాలిగాడు దానికి ఆశ్రయం ఇస్తాడా? డామిట్, నేనేనా అంత చేతగాని చవటని? నీ అందాలతో విందు చేసుకునే అవకాశం వాడికి ఇవ్వకుండా నిన్ను తీసుకొచ్చింది నీ పాదాలకు పూజ చేయటానికి కాదే. బెట్టు చేయకుండా వచ్చి నా కోరిక తీర్చు అంటూ మీద మీదకు వస్తుంటే ఇక ఉపేక్షించలేదు క్షితిజ. బలాన్నంతా పాదంలోకి తెచ్చుకుని గాలిలోకి లేపింది. మరుక్షణంలోనే రెండు తొడల మధ్య చేతులు ఇరికించుకుని గట్టిగా అరికి అరుస్తూ నేల కొరిగాడు అతను. ఇక ఆలస్యం చేయలేదు క్షితిజ. అతను లోపలికి వచ్చిన తర్వాత ద్వారం ముయ్యకపోవటం వల్ల ఆమె బయటికి రావటానికి ఆటంకం లేకపోయింది. అందరూ తాగిన మైకల్లో ఒళ్ళు తెలియకుండా పడి ఉన్నారు. హోటల్ యజమాని క్షితిజ సర్దార్జీ అని భావిస్తున్న బుల్లెట్ యొక్క అనుచరులు. వాళ్ళ తాగుడు అలవాటు కూడా తనకే మంచి మంచికే వచ్చిందనుకుంటూ వారిని తప్పించుకుంటూ గప్చిప్గా బయటికి వెళ్లాలని ప్రయత్నించింది. కానీ గాజు గ్లాసు కాలికి తగలడంతో అది వెళ్ళి గోడకు తగిలి బళ్ళున బద్దలైంది. ఆ చప్పుడికి బుల్లెట్ అనుచరుల్లో ఒకడికి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూశాడు. గతుక్కుమంది క్షితిజ. అయినా ఆ అవకాశాన్ని జారవిడుచుకోదలుచుకోలేదు. అందుకే గబగబా బయటికి పరిగెత్తింది. చీర కాలికి తగిలి పడబోయి నిలదొక్కుని చీకట్లో దూసుకుపోయింది. మరొకణ్ణి కూడా లేపి ఆమెను వెంబడించాడు ఆ అనుచరుడు. ఒక ఇంటి ప్రహరీ గోడ పక్కన నక్కి వారు ముందుకు వెళ్ళాక వెనక నుంచి వారి మీద దెబ్బతీసింది. ఇద్దరూ నేల కూలారు. ఆయాసంతో రొప్పుతూ మరి కాస్త ముందుకు పరిగెత్తి ఎదురొచ్చిన ట్యాక్సీని ఆపి కూర్చుంది. స్టేషన్కు పోనివ్వమని చెప్పి రిలాక్సింగ్గా వెనక్కి జార్లబడింది. కారు స్టేషన్కి చేరింది. దిగాక అప్పుడు గుర్తుకొచ్చింది తనతో హ్యాండ్ బ్యాగ్ తెచ్చుకోవడం మర్చిపోయాను అని. ఆ బ్యాగ్లోనే ఉన్నాయి డబ్బులు మొత్తం. ఒక్క క్షణం ఆలోచించి చేతినున్న వాచి తీసి ట్యాక్సీ డ్రైవర్ చేతిలో పెట్టి, సారీ భయ్యా, రౌడీలు తరుముకొస్తుంటే హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయి పరిగెత్తుకుంటూ వచ్చేశాను. ఇది అమ్మి నీకు రావాల్సిన డబ్బు తీసుకుని మిగతా డబ్బుతో మీ పిల్లలకి ఏమైనా కొని తీసుకెళ్ళివ్వు అంటూనే లోపలికి పరిగెత్తి ప్లాట్ఫామ్ మీద ఆగి ఉన్న ట్రైన్ ఎక్కేసింది. ఆమె కోసం ఇంకా ఆగి ఉన్నట్టు మరుక్షణంలోనే గట్టిగా కోత వేసి గట్టిగా శబ్దం చేసుకుంటూ బయలుదేరింది ట్రైను. అమ్మయ్య అనుకుంటూ ఎదురుగా ఉన్న సీట్లో కూర్చుంది. అప్పుడు గుర్తొచ్చింది తను టిక్కెట్ కొనలేదని. టికెట్ కలెక్టర్కి పరిస్థితిని అంతా వివరంగా చెప్పడానికి నిశ్చయించుకుని స్థిమితపడింది. అందరూ నిద్రలో జోగుతున్నారు. అర్ధరాత్రి సమయం ఎంత అయిందోనని చూసుకోబోయి వాచి లేని విషయం గుర్తుకొచ్చి ఆగిపోయింది. ఉయ్యాల ఊగుతున్నట్టు ట్రైన్ కుదుపుతూ ఉంటే విశ్రాంతిగా వెనక్కి వాలి కళ్ళు మూసుకుని కూర్చున్న క్షితిజ ఒక్కసారిగా ఉలిక్కిపడి తల తిప్పి చూసి కెవ్వున అరవబోయి చేత్తో గట్టిగా నోరు నొక్కుకుంది క్షితిజ. బయట ఊచలు పట్టుకుని వేలాడుతున్న అనుచరుడి మొహాలు వికృతంగా భయంకరంగా కనిపిస్తున్నాయి అద్దాల్లోంచి. ఒక్క క్షణం ఊపిరాడనట్టుగా గిజగిజలాడింది క్షితిజ. మరుక్షణంలోనే తనకు తానే ధైర్యం చెప్పుకుని మామూలుగా సీట్లో కూర్చుండిపోయింది, వారిని తను ఏమాత్రం గుర్తించనట్టుగా.
ఐదు నిమిషాలు ఆగి లోపలున్న లైట్లన్నీ ఆర్పేసింది. ఆమె ఆలోచనలు చురుగ్గా అతివేగంగా పరిగెడుతున్నాయి. ఆ చీకట్లో మెల్లగా శబ్దం కాకుండా లేచి టాయిలెట్లోకి వెళ్ళి చైన్ లాగింది. మరి కాసేపటికే ఇంజిన్ వేగం తగ్గింది. ట్రైన్ పూర్తిగా ఆగి ఆగకముందే బయటకొచ్చి వాళ్ళున్న వైపు నుంచి కాక మరోవైపునున్న డోరు తెరుచుకుని రైలు దిగేసింది. ఎత్తులోంచి పల్లాల్లోకి వెళ్తుంటే పట్టుజారి ముందుకు పడడంతో కింద పెదవి చిట్లింది. అయినా లెక్క చేయకుండా లేచి పరిగెత్తుకుంటూ వెళ్ళి జుట్టు విరబోసుకున్న దెయ్యాల్లా గాలి కూగుతున్న చెట్ల గుంపుల్లోకి దూరింది క్షితిజ. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.